నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
కొత్తపేట రెవెన్యూ సదస్సులో పాల్గొన్న గుంతకల్లు ఆర్డీఓ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి మండలంలోని కొత్తపేట గ్రామంలో శనివారం తహసీల్దార్ ఓబిలేసు ఆధ్వర్యంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి గుంతకల్ ఆర్డీఓ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన రైతుల నుంచి భూ సమస్యలపై అర్జీలు స్వీకరించారు. భూ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం సమస్యలను పరిష్కరించుకునేందుకు సువర్ణ అవకాశం కల్పించిందన్నారు. రైతులు తమ సమస్యలను అర్జీ రూపంలో అధికారులకు అందజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ ఏఈ, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఏంటి, మన అవసరానికి ఉపయోగపడేది. అది ఎప్పుడు ఉపయోగపడుతుందంటే మీరు ఆన్లైన్లో కరెక్ట్గా ఉండాలి. అంటే మీరు అద్దంలో ఉండాలి. మా రికార్డు మీ భూమి మీద ఎలా ఉందో మా రికార్డు అద్దంలో లేకపోతే మీరు వెళ్ళి కోర్టులు, లాయర్లు, తమ్ముళ్ళు, అన్నలతో ఫైటింగ్లు, వీరి దగ్గర మళ్ళీ చేయడం ఇది ఇష్యూ. కాబట్టి ఇవన్నీ చక్కటి పరిష్కారం గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి అవకాశం ఇచ్చారు. అందువల్ల ఏంటంటే సర్పంచ్ గారిని అడిగేది ఏంటంటే ప్రతి సమస్య, అది ఊరుమ్మడి సమస్య అయినా కావచ్చు, అంటే శ్మశానం కరెక్ట్గా ఉందా లేదా, లేకపోతే ఎస్సీ ఎస్టీస్ శ్మశానం కావాలా, అదేవిధంగా రస్తాలు, మన అనంతపురం అంతా గొప్పతనం ఏంటంటే రస్తాలు కొట్టేశారు. దారి లేకుండా ఆస్తి ఉపయోగం, అంత పెద్ద ప్యాలెస్ కట్టినా దారి లేకపోతే ఉన్న ధాన్యం బయటికి తీసుకురాలేము.